హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? చాలామంది అంటుంటారు కదా, మగపిల్లోడికి అమ్మ ఇష్టం, ఆడపిల్లకి నాన్న ఇష్టం అని. మా ఇంట్లో అంతా రివర్స్ అండి బాబు. నా కొడుక్కి వాళ్ళ నాన్న అంటే పిచ్చి. ఎంత అంటే వాళ్ళ నాన్న వెనకాల ఎంతసేపు కోతిపిల్ల తిరిగినట్టు తిరుగుతూనే ఉంటాడు. వాళ్ళ నాన్న లేనిదే ఒక్క నిమిషం కూడా ఉండడు. వాళ్ళ నాన్న లేకపోతే నేను ఆప్షనల్. నేను వాళ్ళ నాన్న అంటే ఎంత ఇష్టమో వినండి ఒకసారి మీరే. నీకు నాన్న ఇష్టమా అమ్మ ఇష్టమా?
నాన్న. నాన్న.
అమ్మ ఇష్టం లేదా? అక్క ఇష్టమా అమ్మ ఇష్టమా?
అక్క.
తాత ఇష్టమా?
తాత.
తాత ఇష్టమా అమ్మ ఇష్టమా?
తాత.
నాని ఇష్టమా అమ్మ ఇష్టమా?
నీ.
నానినా? అమ్మ ఇష్టం లేదా? ఇష్టం లేదా? పొద్దున్నే నీకు ఆమె ఎవరు పెట్టారు లక్కీ? ఆమె తినలేదా? ఎందుకు తినలేదు? ఇటు చూడు, నీకు ఎవరు ఇష్టం? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
నాన్న.
నాన్న ఇష్టమా? నాన్న ఇష్టమా నీకు? ఇటు చూడు, ఓయ్ లక్కీ, ఇటు చూడు. ఎవరైనా మగపిల్లలకేమో అమ్మ ఇష్టం అంట, ఆడపిల్లలకేమో నాన్న ఇష్టం అంట. నువ్వేంట్రా రివర్స్లో ఉన్నావు అంతా? అమ్మ ఇష్టం లేదా? ఇష్టం లేదా? ఇటు చూడు, అమ్మ ఇష్టమా కాదా నీకు లక్కీ?
అమ్మ. అమ్మ.
ఇష్టం లేదా? నాన్న ఇష్టమా అమ్మ ఇష్టమా చెప్పు.
నాన్న.
నాన్న ఇష్టమా? అమ్మ ఇష్టం లేదా? అమ్మ ఇష్టం లేదా? నీకు ఆమె ఎవరు పెట్టారు? ఆమె ఎవరు పెట్టారు? నాని పెట్టిందా? ఉషులు ఎవరు చేయించారు? ఉషులు ఎవరు చేయించారు?
పూచి.
పూజ చేయించిందా? సరే, నీ ఇటు చూడు, ఎరే ఇటు చూడు, నీకు పాలు ఎవరు ఇచ్చారు? అక్క ఇచ్చిందా? అక్క ఎక్కడికి వెళ్ళింది? అక్క ఎక్కడికి వెళ్ళింది? ఇటు చూడు, ఇటు చూడు, అమ్మ ఎందుకు ఇష్టం లేదురా నీకు? ఏంటి? అవునా? సరే, ఇటు చూడు, ఇటు చూడు, అమ్మ ఏం చేస్తుంది చెప్పు. అమ్మ ఏం చేస్తుంది? పాలు తాగుతుందా? ఇటు చూడు, అమ్మ ఇష్టం లేదా? ఎందుకు? ఎందుకురా? ఇటు చూడు లక్కీ, నీకెవరిష్టం? ఎవరిష్టం రా? లక్కీ, లక్కీ నువ్వంటే నాకు ఇష్టం లక్కీ. ఇష్టం లక్కీ, ఇష్టం లక్కీ నువ్వంటే నాకు.
నీకు నానంటే ఇష్టమా, అమ్మ అంటే ఇష్టమా?
నాన్న.
అమ్మ ఇష్టం లేదా? ఎందుకు?
నాన్న.
నాన్న ఇష్టమా? నేను వద్దా? అమ్మొద్దా? ఎందుకురా?
ఇంకా.
వద్దా? ఎందుకు వద్దు?
ఇదమ్మా.
వద్దమ్మా. అమ్మ ఇష్టమా, నాన్న ఇష్టమా?
నాన్న.
నానే ఇష్టమా? నానంటే ఎంత ఇష్టం నీకు?
నాని.
అవునా?
అలా.
అమ్మ వెళ్ళిపోవాలా? ఇక్కడ చూడు, అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోద్ది. మా నాన్న దగ్గరికి వెళ్ళిపోనా నేను? ఆ? ఎందుకు? ఎందుకు? ఏ, ఇక్కడ వద్దా? వద్దా? సర్లే, అయితే నేను వెళ్ళిపోతున్నా మా నాన్న దగ్గరికి.
నేను.
ఆ?
నేను.
నువ్వా? నీకు మీ నాన్న కావాలంటివి కదరా. అమ్మ కావాలా, నాన్న కావాలా?
నాన్న.
నానే కావాలా? దొంగ నా కొడుకు వీడు.